నా పేరు సిపిఎం పార్టీ సీనియర్ నాయకుడిని, బోగోలు మండలం వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సభ్యుడిని. ఈరోజు పార్లమెంటులో మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని పేరు మార్చి బీజేపీ ప్రభుత్వం వేరే UBGRMG అనే పేరుతో కొత్త పేరును పెట్టింది. ఇది మహాత్మా గాంధీని అవమానపరచడమేను. ఇది గాడ్సే లాంటి, మహాత్మా గాంధీని చంపినటువంటి గాడ్సే లాంటి వాళ్ళని భవిష్యత్తులో రంగంలో తీసుకొచ్చేదానికి మతోన్మాదం చేసేటటువంటి ఈ ఉద్దేశాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా, మార్క్సిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని 2005లో పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు దేశంలో ఉన్న వలసల్ని వ్యవసాయ కార్మికులు, పేద ప్రజలు, సాధారణ కూలీలు దీని మీద ఆధారపడి వాళ్ళ జీవితాన్ని కొద్దో గొప్పలో మెరుగుపరచుకోవడానికి అవకాశం కలిగింది. కానీ క్రమేణా బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని నీరు గార్చే విధంగా ప్రతి బడ్జెట్లోనూ ఉపాధి హామీ చట్టం యొక్క నిధుల్ని తగ్గిస్తూ వచ్చింది. ఇప్పుడు కొత్తగా ఈ మధ్య జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల్లో కొత్త జీవో తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం జాతీయ ఉపాధి హామీ చట్టానికి 60% మాత్రమే నిధులు ఇస్తుంది, కొంత 40% రాష్ట్రాలు భరించాలని అనే ఒక జీవోను పాస్ చేసింది. ఇది ఇప్పటికే పునరుద్ధరుతున్నటువంటి రాష్ట్రాల మీద అదనపు భారం మోయడమే కేంద్రం యొక్క ఉద్దేశం. దీన్ని వ్యతిరేకిస్తూ తెలుగుదేశం, జనసేన పార్టీలు ప్రకటన ఇవ్వలేకపోయింది. అంటే పూర్తిగా బీజేపీకి దాసోహం అయినటువంటి పరిస్థితి ఈనాడు కనపడుతుంది ఈ రాష్ట్రంలో. దీనివల్ల యంత్రాలు వచ్చిన తర్వాత వ్యవసాయ కార్మికులకి పని దినాలు పడిపోయింది. తీవ్రమైనటువంటి సంక్షోభంలో ఉండేటువంటి పరిస్థితుల్లో వలసలకి, ఇతర రాష్ట్రాలకు వలసలు పోవడం, పనికి ఏదో పని చూసుకునేదానికి వలసలు పోవడం జరుగుతుంది. ఆ వలసల్ని నిరోధించడానికి ఆ రోజు మన వామపక్షాలు గట్టిగా పార్లమెంట్లో వాదించి ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు దీన్ని మళ్ళా పేరు మార్చడం, అది రాష్ట్రాల మీద అదనపు భారం పెట్టడం, ఇదంతా బీజేపీ యొక్క కుట్ర ఫలితమేనని నమ్ముతున్నాం. దీన్ని కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా, మార్క్సిస్ట్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ చట్టాన్ని ఉపసంహరించుకోవాలా, లేకపోతే ప్రజా సంఘాలని, వ్యవసాయ కార్మిక సంఘాలని, ప్రజల్ని, పార్టీల్ని ఉమ్మడిగా సమీకరించి దీని మీద పెద్ద ఉధృతంగా ఉద్యమాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేసి కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేయడానికి ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నాం.